శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారికి హనుమంతుని అనుగ్రహంతో ఈ మూడు చోట్ల నుండి డబ్బు రాబోతుంది. మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. ఆర్థికంగా మీకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. మరి thularasi వారికి హనుమంతుని అనుగ్రహంతో ఏ మూడు చోట్ల నుండి డబ్బు రాబోతుంది, మీరు ఆర్థికంగా ఎలా సెటిల్ కాబోతున్నారు, వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా మీకు ఉన్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యల నుంచి బయటపడాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలో, ఎలాంటి నియమాలు అనుసరించాలో, ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వ్యక్తులు తమ జీవితాన్ని ఎల్లప్పుడూ పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యున్నత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలు ఎవ్వరితో పంచుకోరు. అదేవిధంగా ఇతరుల ఎత్తులకు లొంగకుండా ఉంటారు. అలాగే ఈ రాశి వారు విద్య, వృత్తి, వ్యాపార రంగాల్లో రాణిస్తారు. డబ్బును పొదుపు చేస్తారు. అంతేకాదండి, ఈ రాశి జాతకులు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు కూడా అభివృద్ధి చేస్తారు. ఎక్కువగా వ్యాపారంలో రాణిస్తారు. వీరికి టెక్నికల్ రంగాల్లో ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. వీరు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అయితే తాత ముత్తాతల ఆస్తులు నిలబెట్టుకోవడానికి కృషి చేస్తారు. విద్యా విషయాలపైన అత్యున్నత నిష్ఠతో ఉంటారు. తల్లిదండ్రులు కన్న కలలు నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వారికి అదృష్టం బాగా కలసొస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అపార్థాలు, విభేదాలు దీర్ఘకాలము కొనసాగవు. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు.
ఆరోగ్యం విషయంలో కూడాను మీరు శ్రద్ధకు శ్రద్ధను చూపించరు. దీని వలన చిన్న చిన్న ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే పెద్ద సమస్యలకు దారితీసి కొన్నిసార్లు ఇవి కొన్ని రకాలుగా ఇబ్బంది పెడతాయి. దీనితో పాటుగా మీ యొక్క చిన్నతనంలోనే జబ్బులు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. thularasi వారు సాంకేతిక విద్యల్లో ఎక్కువగా రాణిస్తారని చెప్పాలి. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది వీరిలో. వీరికి రాజయోగం ఉంటుంది. అలాగే సంతానానికి కూడా యోగం అనేది ఉంటుంది. కాబట్టి జీవితంలో వీరి యొక్క బాధలు, కష్టాలు అన్ని కూడాను సంతోషంతో ముగుస్తాయని చెప్పాలి. వైరి వర్గంతో ఎక్కువగా విభేదాలు, అభిప్రాయాలు పక్కన పెట్టండి. వీరికి వ్యతిరేకంగా ఉండే వాళ్లే ఎక్కువ మంది ఉంటారు. తులారాశికి చెందిన వారు ప్రేమ వివాహం చేసుకుంటారు ఎక్కువగా. అందువల్ల ఒకరికి ఒకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. మంచి అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా ఈజీగా పరిష్కరించుకుంటారు. thularasi వారి జాతకులు సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులు, స్నేహితులు వచ్చిన విభేదాలకు, ఇబ్బందులకు గురి అవుతారు. ఉన్నత స్థాయిలో ఉన్న వారి వల్ల అన్యాయపు తీర్పులు అమలు అవుతూ ఉంటాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానంలో ఉన్న వారి వల్ల మీ కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యతను మీరు సాధించుకోవాలి. ఈ విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఇకపోతే thularasi వారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామగ్రి కోసం ఎక్కువగా ఖర్చు చేస్తారు. పడమర, దక్షిణ దిక్కులు లాభిస్తాయి. మీ యొక్క వ్యక్తిగత సామర్థ్యం ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వదలరు. ఆధ్యాత్మిక విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఈ రాశి వారికి పరోపకార బుద్ధి అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. ఎవరికైనా సరే పరోపకారం చేస్తారు. ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల అనవసరపు చిక్కుల్లో కూడా పడే ఛాన్సెస్ వీరి జీవితంలో ఎక్కువ. ఒక్కొక్కసారి పరోపకార బుద్ధి వల్లే అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం వీరిలో ఎక్కువగా ఉంటుంది. విదేశాలలో చాలా వరకు కూడాను విదేశాలకు వెళ్లాలనే తపన ఉంటుంది. విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారికి ప్రాఫిట్ కూడా లాభాధికారంగా ఉంటుంది. సాంకేతిక విద్యల్లో రాణించడం వల్ల లబ్ధి పొందుకుంటారు. ఈ రాశి జాతకులు మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉండడం వల్ల వీరికి అన్ని రకాలుగా కలిసొస్తుంది. ఇకపోతే ఈ రాశి వారు ఎంత త్వరగా కోప్పడతారో అంత త్వరగా చల్లబడతారు. వీరిది ఇటువంటి తత్వము. కావున ఈ రాశి జాతకులు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. అందువల్ల వీరు తమ సంపాదన స్థిరాస్తిగా మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటుండదు. అలాగే ఈ రాశి వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి. కాబట్టి డబ్బు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే అంతా కలిసొస్తుందని చెప్పాలి. thularasi వారికి హనుమంతుని అనుగ్రహంతో ఎక్కడి నుంచి డబ్బు రాబోతుంది అంటే గనక హనుమంతుని అనుగ్రహంతో మీ యొక్క పూర్వీకుల నుంచి ఆస్తి రాబోతుంది. మీరు వింటుంది నిజమే అండి. మీకు అనుకోకుండా ఉన్నటువంటి ఒక పూర్వీకుల ఆస్తి వస్తుంది. దానితో మీ యొక్క ఆస్తి మరింత పెరుగుతుంది. లేకపోతే ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది అంటే మీరు ఎవరైనా సరే ఒకరికి గతంలో అప్పు ఇచ్చి ఉన్నట్లయితే గనక ఎప్పటి నుంచో మీకు డబ్బు ఇవ్వకుండా వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే అటువంటి వ్యక్తుల నుండి ఈ సమయంలో మీకు డబ్బు వస్తుందని చెప్పాలి. డబ్బు మీకు తిరిగి వస్తుంది. కొంతమంది బిజినెస్ పార్ట్నర్షిప్ గా కలిసి మీరైతే గతంలో ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఉంటారో అందుకు సంబంధించిన గొడవలు జరిగి కోర్టు కేసులు ఉంటే గనక అలా కూడా మీకు రావాల్సిన డబ్బు తిరిగి వస్తుంది. పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల నుండి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాన్ని పొందుకోవడానికి, మీకు కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఇప్పుడు చెప్పే జ్యోతిష పరిహారాలు పాటిస్తే అంతా శుభ ఫలితాలు కలుగుతాయి, సంతోషంగా జీవిస్తారు. ఆ యొక్క పరిహారాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు దైవ భక్తి ఎక్కువ. ఉన్నత స్థానాలు అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టదాయకం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించండి, శుభకరము. అలాగే తులారాశికి చెందిన వారి అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి, రెండు, నాలుగు. వీరికి శుక్రవారం, బుధవారం, శనివారం కలిసి వచ్చే రోజుల్లో. ఈ రోజుల్లో ఏ పని మొదలు పెట్టినా శుభ ఫలితాలు కలుగుతాయి. మిగిలిన రోజుల్లో నూతన పనులు మొదలు పెట్టడం, తలపెట్టుకోవడం మీకు మంచిది కాదు అని చెప్పాలి. అలాగే ఏ రోజుల్లో కూడాను మీరు నూతన పనులు స్టార్ట్ చేయొద్దు. ఆపదలు ఉన్న వారికి వీలైనంత సహాయం చేయండి. శనివారం దేవాలయాలకు వెళ్లి నల్లటి శనగలు ప్రసాదంగా, అలాగే నల్లటి నువ్వులు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం ఏదైనా సరే ప్రసాదంగా పంచిపెట్టి మీరు ప్రతిరోజు లేదా శుక్రవారం లేదా అమావాస్య తిథుల్లో తప్పకుండా శ్రీ సూక్త సూత్రాలు పాటించండి. అప్పుడప్పుడైనా సరే ఏదైనా ఒక ఆలయానికి వెళ్లి వెన్న లేదా పెరుగును దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల మీకు ఎంతో మంచి ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మీరు ఎవరి నుంచి ఉచితంగా ఫ్రీగా ఏ వస్తువులు స్వీకరించదో, ఎవరి దగ్గర కూడా ఉచితంగా తీసుకున్నా కూడాను వారికి ఎంతో చిన్నదైన సాయమైనా చేయండి. దానికి బదులుగా ఏదో ఒకటి తిరిగి ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇలా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi జాతకుల జీవితం ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి మార్పులు కలగబోతున్నాయో, ఈ రాశి జాతకుల జీవితం ఏ విధంగా భగవంతుని అనుగ్రహంతో అష్ట ఐశ్వర్య సిద్ధి వీరి జాతకంలో కనిపిస్తుందో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.